Hi friends, welcome to my Pooja channel Telugu. So ఈరోజు నేను చెప్పబోయేది 6th class లెసన్లోని పల్లెటూరి పిల్లగాడ కవి పరిచయం గురించి తెలుసుకుందాం. కవి ఎవరు? సుద్దాల హనుమంతు. కాలం 1910 నుండి 1982 మధ్య కాలంలోని వాడు. ఇతని జన్మస్థలం యాదాద్రి భువనగిరి జిల్లాలోని పాలడుగు గ్రామం. ఈయన తల్లి లక్ష్మీ నరసమ్మ, తండ్రి బుచ్చిరాములు. ఇక ఇతని ఉద్యోగం వచ్చేసి వ్యవసాయ శాఖలో సంస్థగా పనిచేసి కొన్ని కారణాల వల్ల ఉద్యోగానికి రాజీనామా చేశాడంట. ఇక ఇతని రచన సరళి ఏమో సరళమైన పదాలతో అందరికీ అర్థమయ్యే విధంగా ఇతని రచనలు ఉంటాయంట. ఇక ఇతర విశేషాలు తెలుసుకుందాం మనం. ఇక ఈయన హేతువాదిగా పేరు పొందాడు. అనేక చైతన్య గీతాలు, బుర్రకథ, గొల్ల సుద్దలు, పిట్టల దార, యక్షగానం మొదలైన కళారూపాల ద్వారా ప్రజలకు చైతన్యవంతులుగా చేశాడు. ఇక నేను చేసిన వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే వచ్చే బెల్ని యాక్టివేట్ చేయండి. ద్వారా నేను చేసే ప్రతి వీడియో మీ వరకు చేరుకుంటుంది.